ఆయన ఒక భోగి నిరుద్యోగి, ఆయనకి పని లేదు, పాటు లేదు. సరదాగా బెంగళూరు నుంచి ముందు తాడేపల్లికి వస్తారు. తాడేపల్లి నుంచి పనికిమాలిన సలహాదారులు ఉంటారు, వాళ్ళు పనికిమాలిన సలహాలు ఇస్తారు, ఈయన అక్కడికి వెళ్తారు. అడుగుతూనే ఉన్నాం ఐదు సంవత్సరాలుగా, మీరు ఎందుకు శ్రీవారికి ఆ వస్త్రాలు సమర్పించేటప్పుడు భార్యతో ఎందుకు మీరు వెళ్ళాలా? ఎవరైనా గమనించండి, సతీ సమేతంగా వెళ్తారు, ఎందుకు తీసుకెళ్ళేవారు కాదు. ఇంతటి కార్యక్రమం చేసి ఇంత దారుణంగా ఒడిగట్టిన తర్వాత ఇంకా ఏం రుజువు చేసుకోవడానికి వెళ్తున్నాడు? ఆయనకి ఎంతసేపు ఇక రాష్ట్రంలోనే ఒక లా అండ్ ఆర్డర్ సమస్య క్రియేట్ చేయాలి, మతాల మధ్యన విద్వేషాలు సృష్టించాలి, వాళ్ళ మధ్యన అందరికీ విద్ విద్వేషాలు గొడవలు అన్నీ అయితే ఆయనకి వెంటనే పరామర్శలు మొదలవుతాయి. ఎక్కడ గొడవ అయితే ఏదైనా దెబ్బలు తగిలితే వెంటనే పరామర్శ మొదలైపోద్ది దానికి. ఆ పరామర్శలు అంటే ఆయనకి ఆనందం, ఫుల్గా పని ఆయనకి. దానికి తప్ప ఇంత జరిగింది, కారకులు ఏంటి, మీరు కూడా కఠినంగా నిర్ణయాలు తీసుకోండి, నా సహకారం ఉంటుందని చెప్పడం పోయి ఒక బాధ్యత కలిగిన పులివెందుల ఎమ్మెల్యేగా ఈ విధంగా ఆయన దీన్ని కూడా రాజకీయంగా వాడేసుకుందాం అని అనుకుంటున్నారంటే ప్రజలు ఆశీర్వదించట్లేదు. మీరు నమ్మరు, మీరు పెట్టిన సమావేశం సుమారు పాతిక వేల మందిని మేము కలిసాం ఈ ఏడెనిమిది రోజుల్లో. ఎక్కడికి వెళ్ళినా ఈ అంశాన్ని ఎత్తుతూ ఉంటే వాళ్ళందరూ చాలా బాధపడతా ఉన్నారు.
డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు?
అది ఆయన చెప్పాలి, ఆయన నోటితో చెప్పాలి. డిక్లరేషన్ ఇవ్వడానికి ఎందుకు వెనకాడుతున్నారు, ఎందుకు సంతకం పెట్టలేకపోతున్నారు చెప్పి కొండెక్కితే చాలా సంతోషం, మేము కూడా స్వాగతిస్తాం. ఆయన అది డిక్లరేషన్ ఇచ్చి కొండెక్కమనండి, రాజకీయంగా ఆయన మేము కూడా స్వాగతిస్తాం. కానీ ఏది చేయకుండా ఎక్కాడంటే మాత్రం ఇది క్షమించరాని మరొక నేరం. చెక్కులు పదకొండు చెక్కులు, ఒకటేమో లెటర్ ఆఫ్ క్రెడిట్ ఆపరేషన్ చేయించుకోవడానికి పర్మిషన్, ఇంకా పద్దెనిమిది సీఎం రిలీఫ్ ఫండ్ ఫైల్స్ ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాయి. ఏదో దగ్గరలోనే ఒక నెలలోనే శాంక్షన్ కూడా అవుతాయి. ఇది మా నిబద్ధత, బాధ్యత. వంద రోజుల్లోనే పదహారు లక్షలు రాజమండ్రిలో ఉన్న ప్రజల కోసం తీసుకురాగలిగాం. మీరు ఏ రోజైనా ఒక్క రూపాయి తెచ్చారా సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా? తేలేదే. ఎందుకు తేలేకపోయారు? ఇది చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆలోచన విధానం. అందరూ కూడా ఆరోగ్యశ్రీలోని ఏదైతే ఎన్టీఆర్ వైద్య సేవల్లోని వర్తింప వర్తింప వర్తించదు. ఆ వర్తించిన వారికి సొంత ఖర్చులతో పెట్టుకున్న వారికి, అనారోగ్య అనారోగ్య రీత్యా సొంత ఖర్చులతో చేయించుకున్న వారికి ఆదుకోవాలన్నది సీఎం రిలీఫ్ ఫండ్ యొక్క ముఖ్య ఉద్దేశం. దాన్ని ఇప్పుడు మొదలుపెట్టాం. ఈరోజు మీ అందరి మీడియా సమక్షంలో ఆ పన్నెండు మందికి కూడా చెక్కులు ఇస్తాం. చాలా ఉదారంగా ఇచ్చారు. నిరు